హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనాలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హుస్సేన్‌సాగర్‌లో నిమజ్జనాలకు అనుమతి ఇవ్వకుండా గతంలో ఉన్న ఆదేశాలు అమలు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ను హైకోర్టు ఇవాళ విచారించింది. హుస్సేన్‌సాగర్లో నిమజ్జనాలు చేసుకోవచ్చని తీర్పు వెల్లడించింది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన ఆదేశాలు యథావిధిగా కొనసాగుతాయని కోర్టు స్పష్టం చేసింది. నిమజ్జనం చివరి సమయంలో పిటిషన్ సరికాదని హైకోర్టు వ్యాఖ్యానించింది. వినాయక నిమజ్జనం సందర్భంగా గత ఏడాది విగ్రహ తయారీదారులు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు తీర్పు ఇచ్చింది. హుస్సేన్ సాగర్ సహా హైదరాబాద్లోని జలవనరుల్లో ఎక్కడా పీఓపీ విగ్రహాలు నిమజ్జనం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. గతేడాది నిమజ్జనానికి నాలుగు రోజుల ముందు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలు ఈసారి అమలయ్యేలా చూడాలని పిటిషనర్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో హైకోర్టు తీర్పు ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు ఇప్పటికే ట్యాంక్ బండ్ దగ్గర వినాయక నిమజ్జనాల సందడి మొదలైంది. మూడు రోజులు పూర్తి కావడంతో గణనాథులను హుస్సేన్‌సాగర్‌లో నిమజ్జనం చేస్తున్నారు భక్తులు. వినాయక నిమజ్జనాల సందర్భంగా ట్యాంక్ బండ్ చుట్టూ సీసీ కెమెరాలు, క్రేన్స్ ఏర్పాటు చేశారు అధికారులు. అయితే గతంలో హైకోర్టు తీర్పు నేపథ్యంలో హుస్సేన్‌సాగర్లో వినాయక నిమజ్జనానికి క్రేన్లు ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు వెనక్కి తగ్గింది. హుస్సేన్‌సాగర్లో ఇప్పుడు ఎటు చూసినా ఇనుప జాలీలు కనిపిస్తున్నాయి. నిమజ్జనాలకు అనుమతి లేదనే బ్యానర్లు వాటికి కట్టారు. గతంలో హైకోర్టు ఆదేశాల ప్రకారమే ఈ నిర్ణయం తీసుకున్నట్టు G H M C commissioner, Hyderabad police commissioner పేర్లతో బ్యానర్లు కట్టారు. అయితే హైకోర్టు తాజాగా నిమజ్జనాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ ఆంక్షలు సడలించే అవకాశం ఉంది.